అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు గుండెపోటు. వీరయ్య సంక్రాంతికి పిల్లలు వస్తారని సరుకులన్నీ తెచ్చి వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు. వీరయ్య రామపురంలో చిన్న రైతు. తనకున్న స్తోమతతో పిల్లలను చదివించాడు. ఇద్దరు మగపిల్లల తర్వాత ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్లను పట్నం పంపకుండా ఊరిలో ఉన్న హై స్కూల్లో టెన్త్ వరకు చెప్పించాడు. ఊరిలోనే ఉంటూ వ్యవసాయం చేసే చెల్లెలు కొడుక్కిచ్చి పెళ్లి చేశాడు. కొడుకులిద్దరూ పట్నంలో ఉద్యోగం చేసుకుంటున్నారు. పిల్లలకి చెరొక ఎకరం పంచి ఇచ్చాడు. తను సంపాదించింది బ్యాంకులో వేసుకొని వచ్చిన వడ్డీతో సొంత ఇంట్లో ఉంటూ కాలక్షేపం చేస్తున్నారు వీరయ్య, సుబ్బమ్మ. సుబ్బమ్మ కొడుకులను ప్రాణంగా చూసుకునేది. జబ్బు చేసి సుబ్బమ్మ చనిపోయింది. అప్పుడు వీరయ్యను కొన్నాళ్లపాటు మా దగ్గరుండమని తీసుకెళ్లారు కొడుకులు. కానీ పట్నంలో ఆ ఇరుకు ఇండ్లలో ఇమడలేకపోయాడు. టీవీ చూడమన్నారు పిల్లలు తోచకపోతే. మాట్లాడేవాళ్ళు లేక విసుగు పుట్టేది వీరయ్యకు. ఊరిలో అందరూ బయట అరుగు మీద కూర్చుంటే పలకరించేవారు. కూతురు అన్నం వండుకొని తెచ్చిచ్చి వెళ్ళేది. ఇక ఊరి మీదకు గాలి మళ్ళింది వీరయ్యకు. నెల రోజులు గడిచాక ఒకరోజు నేను మన ఊరు వెళ్తారా, ఇక్కడ తోచుబడి కావడం లేదన్నాడు వీరయ్య. అవునండి, మామగారికి ఆ ఊరిలో అలవాటై ఇక్కడ ఉండలేకపోతున్నారు. మా నాన్న ఇంతే, మా అన్నయ్య వాళ్ళు పట్నం రమ్మంటే రాడు. నాకు నా ఊరిలోనే బావుందంటాడు. ఒకవేళ వచ్చినా ఒక రోజుండి అందరినీ పలకరించి వెళ్తాడంది పెద్ద కోడలు గీత. సరే నాన్న అని బస్ ఎక్కించాడు పెద్ద కొడుకు. వెళ్ళేప్పుడు ఒరే మీరే నన్ను చూడాలనిపిస్తే పిల్లలను తీసుకొని పండగలకు ఊరికి రండ్రా అన్నాడు వీరయ్య. ఊరికి వచ్చి చల్లగాలి పీల్చుకుంటే ప్రాణం లేచి వచ్చింది వీరయ్యకు. కూతురు లక్ష్మి నాన్న ఎట్లా ఉన్నావంటూ వచ్చింది. బావున్న తల్లి, ఊరి మీద గాలి మళ్ళింది, మన ఊర్లో ఉన్నట్లు ఎక్కడ ఉండదని చెప్పి పట్నంలో లక్ష్మికి కొనుక్కొచ్చినవి ఇచ్చాడు. ఇక బయట కూర్చొని అందర్నీ ప్రేమగా పలకరించాడు. నా కొడుకులు నాకు రూంలో ఏసీ, టీవీ పెట్టారు. ఎంతసేపు ఆ రూంలో ఉండను, పిచ్చెక్కిపోయి వచ్చానన్నాడు. మిగతా వాళ్ళు కూడా మన ఊర్లో ఉన్నట్టు ఎక్కడ ఉండదు, మమ్మల్ని పిల్లలు రమ్మంటారు, కాలు చెయ్యి ఆడినంత కాలము ఇక్కడనే ఉంటామని చెప్తున్నామన్నారు. వీరయ్య కొడుకులు సంక్రాంతికి దసరాకి వచ్చి పిల్లల సెలవులు అయ్యేదాకా ఉండి వెళ్ళేవారు. ఈసారి సంక్రాంతికి కొడుకులు మాత్రమే వచ్చారు. మనవళ్ళు పెద్ద చదువులని రాలేదు. ఈసారి పండుగకు వచ్చినప్పుడు కొడుకులు వీరయ్యతో ఇల్లు అమ్మకానికి పెడదామన్నారు. ఎందుకు ఇప్పుడు ఇల్లు అమ్మాల్సిన అవసరం ఏంటని అడిగాడు వీరయ్య. ఇల్లు అమ్మితే వచ్చే డబ్బులో వాటాల కోసం పెద్ద కొడుకు చిన్న కొడుకు దెబ్బలాడుకుంటే చూసి వీరయ్యకు ప్రాణం పోయినంత పనయ్యింది. మీకిద్దరికీ చెరొక ఎకరం పొలం ఇచ్చాను కదరా, మళ్ళీ ఈ ఇంటి కోసం దెబ్బలాడుకుంటున్నారేంటి?
ఈ ఇల్లు ఈ ఊరిలోనే ఉంటూ నన్ను చూసుకుంటున్న మీ చెల్లెలకు ఇద్దామనుకుంటున్నా. మీ ఇద్దరు ఏ పండుగకో వచ్చి నన్ను చూసెళ్తారు. అమ్మ పోయిన కాడి నుండి నన్ను మీ చెల్లి చూస్తున్నది. అందుకు దానికి ఇది ఇద్దామనుకుంటున్నా అన్నాడు వీరయ్య. నీకు ఎప్పుడు చెల్లి మీదనే ప్రేమ. చిన్నప్పటి నుండి దాన్నే చూశావు. మమ్మల్ని ఎప్పుడూ ప్రేమగా చూడలేదు. ఆడపిల్లకు ప్రేమ ఉంటుందని అమ్మ ఉన్నన్నాళ్ళు దానికే అని దోచిపెట్టిందన్న కొడుకుల వైపు నిర్ఘాంతపోతూ చూశాడు వీరయ్య. ఊరిలోనే దానిల్లు కదా, ఇంటికి ఏవి తెచ్చినా అక్కడికి పోవాల్సిందే. ఇంకా ఎంతని దోచిపెడతావు దానికంటూ ఇద్దరన్నలు చెల్లెల్ని ఆడిపోసుకున్నారు. మీరే కదరా అప్పుడు చెల్లికి ఇవ్వాలని తెచ్చామనేవారు. చెల్లిని ముద్దు చేస్తే మాకు కూడా పెడతారని అట్లా చేసేవాళ్ళం. మీ అమ్మ నేను ఇద్దరం ఏనాడు మిమ్మల్ని తేడాగా చూడలేదు. ఆడపిల్ల కొన్నాళ్లే మన ఇంటిలో ఉండేదని దాన్ని కొంత ప్రేమగా చూసామేమో. మీ అమ్మ ఎట్లా చూసేదిరా మిమ్మల్ని? నాకు కొడుకులంటేనే ప్రాణం. మీరు మీ కూతుర్ని చూసుకుంటే నేను నా కొడుకులను చూసుకుంటాననేదిరా. అదంతా పైమాట కానీ మా మీద మీకు ప్రేమ లేదు, చెల్లి మీదనే ప్రేమ ఉంది అన్నారు కొడుకులు. చెల్లెల్ని పెద్ద చదువులు చదివించలేదు, మీకే చెప్పించాము. మీ చెల్లెలు ఎప్పుడు నాన్న నిన్ను చూస్తున్నాననలేదురా. అన్నయ్యలకు పట్నంలో ఖర్చులంటుంది. దానికి మీలాగా ఎక్కువ చదువు లేకపోయినా తల్లిదండ్రులను చూసే గొప్పతనం ఉంది. చదువు సంస్కారం నేర్పుతుంది కానీ మీకు అబ్బలేదది. ఈ మెట్ట వేదాంతం మాకొద్దు కానీ ఈ ఇంటిని మన పక్కనున్న సుబ్బయ్య కొంటానంటున్నాడు. మా పిల్లల్ని పై చదువులకి అమెరికా పంపాలి. డబ్బు అవసరపడింది. అడ్వాన్స్ తీసుకున్నాం. మాతో పాటు పట్నం వచ్చి మా ఇద్దరి దగ్గర చెరి ఆరు నెలలు ఉండన్నారు కొడుకులు. ఇప్పటి వరకు రచ్చబండ దగ్గర నా కొడుకులు వాళ్ళ పాటికి వాళ్ళు బతుకుతున్నారు. నా జోలికి రారు. నేను ఈ ఊరు ఇల్లు వదిలి ఎక్కడికి పోనని చెప్పే వీరయ్యకు కొడుకులు ఇట్లా చెప్పేసరికి గుండె ఉన్నవాడికేగా గుండె నొప్పని కుప్పకూలాడు వీరయ్య. తీసుకెళ్లి హాస్పిటల్లో ఐసీయూలో పెట్టారు వీరయ్యను. స్పృహ వచ్చిన తర్వాత భగవంతుడా, ఎందుకు బతికించావు నన్ను? ఎంతకాలం ఈ ఎదురు చూపులు నేను చావు కోసం చూసేదనుకున్నాడు బాధగా వీరయ్య. కొడుకులిద్దరూ ఇల్లు అమ్మేసి ఎవరి డబ్బు వాళ్ళు తీసుకున్నారు. ఇక పట్నం తీసుకెళ్తాం రమ్మని వీరయ్యను అడిగారు. లక్ష్మి, అన్నయ్య నేను తీసుకెళ్తాను నాన్నను, నాకు భారమేమి కాదు. ఆయన తినే పిడికెడు మెతుకులు మా దగ్గర లేకపోలేదు అంటూ వీరయ్యను తన ఇంటికి తీసుకెళ్ళింది. లక్ష్మి బాగా చూడడం వల్ల కోలుకున్నాడు వీరయ్య. నీకేమీ ఇవ్వలేకపోయాను తల్లి అని బాధపడ్డాడు. పర్లేదు మామయ్య, నువ్వు పరాయివాడివి కాదు, మేనమామవు. నాకు అమ్మ నాన్న లేరు, ఉంటే వాళ్లకు ముద్ద వేయం, ఇది నీ ఇల్లే అనుకో అన్నాడు అల్లుడు. ఎప్పుడో ఊరి చివర్లో అరెకరం పొలం కొన్నాడు. దానికి ఇప్పుడు మంచి రేటు వచ్చింది. సుబ్బమ్మ అది ఎప్పుడైనా మన పిల్లలు మనల్ని ఎవరు చూస్తే వాళ్ళకే ఇద్దామనేది. ఇప్పుడు దాన్ని అమ్మి ఆ డబ్బు అల్లుడికి ఇచ్చాడు. కొడుకులు వీరయ్య ఎట్లా ఉన్నాడో చూద్దామని వచ్చారు. అల్లుడు కట్టిన కొత్తింట్లో హాయిగా ఉన్నాడు.
రా నాన్న మా ఇంటికి అని అడిగారు కొడుకులు. లేదులేరా, ఇక్కడ బాగానే ఉంది. నా చేతిలో ఇదివరకు ఇల్లుంది కాబట్టి చూశారు. ఇప్పుడు నా కాడ ఏమీ లేదురా, ఎట్లా చూస్తారు నన్ను? మీ పిల్లలకు ఇవ్వటానికి ఎంతో కొంత డబ్బు దాచి ఉంచుకోండి, లేకపోతే నాలాగే గుండెపోటు రాగలదన్నాడు వీరయ్య. చూశారు కదా అండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.